దాదాపు 105 రోజుల పాటు సాగిన బిగ్ బాస్ తెలుగు 8 విజయవంతంగా ముగిసింది. తెలుగు ఆడియన్స్ గత 8 ఏళ్ల నుండి బిగ్ బాస్ రియాలిటీ షోకి ఏ రేంజ్లో కనెక్ట్ అయ్యారో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ప్రతి ఏడాది సెప్టెంబర్ నెలలో మొదలయ్యే ఈ బిగ్ బాస్ సీజన్ కోసం అభిమానులు చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. మొదటి సీజన్కి జూనియర్ ఎన్టీఆర్ వ్యాఖ్యాతగా వ్యవహరించగా, రెండో సీజన్కి నేచురల్ స్టార్ నాని వ్యాఖ్యాతగా వ్యవహరించాడు. ఆ తర్వాత మూడో సీజన్ నుండి 8వ సీజన్ వరకు అక్కినేని నాగార్జున వ్యాఖ్యాతగా వ్యవహరించాడు. అయితే ఈ బిగ్గెస్ట్ రియాలిటీ షో బిగ్ బాస్ని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ద్వేషించే వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు. సిపిఐ నారాయణ వంటి వారు ఈ రియాలిటీ షోని బ్యాన్ చేయాలంటూ బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి వ్యాఖ్యానించారు. బిగ్ బాస్ హౌస్ అంటే ఓ బ్రోతల్ హౌస్లో సమానమని, ఈ హౌస్లో కంటెస్టెంట్స్ ప్రవర్తించే తీరు సభ్య సమాజం సిగ్గుపడేలా చేస్తుందని, ఇలాంటి రియాలిటీ షో సమాజానికి హానికరం, తక్షణమే బ్యాన్ చేయాలంటూ ఈయన అనేకసార్లు ఘాటుగా స్పందించాడు. అంతేకాదు, అత్యంత ప్రజాదరణ ఉన్న నాగార్జున లాంటి స్టార్లు ఇలాంటి షోస్ చేయడం దురదృష్టకరమని ఆయన చెప్పుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇన్నేళ్ల సినీ ప్రస్థానంలో నాగార్జున చూడందేం లేదు. పెద్ద వయసులో నలుగురికి ఆదర్శంగా ఉండాల్సింది పోయి ఇలాంటి అడల్టరేటెడ్ షోకి ఎలా హోస్ట్గా వ్యవహరిస్తున్నాడు? డబ్బు కోసం ఇంత దిగజారిపోతారా అంటూ నాగార్జునపై ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశాడు. అయితే సిపిఐ నారాయణ మాత్రమే కాదు, ప్రముఖ నిర్మాత చిట్టిబాబు కూడా గతంలో ఈ రియాలిటీ షోపై చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో మరోసారి వైరల్గా మారింది. చిట్టిబాబు మాట్లాడుతూ బిగ్ బాస్ షో మన తెలుగు ఆడియన్స్ని చెడగొట్టే విధంగా ఉంటుందని, యూత్ ఆడియన్స్ ఈ షోని చూసి చెడిపోతున్నారని, తక్షణమే ఈ షోని బ్యాన్ చేయాలంటూ వ్యాఖ్యానించాడు. ముందు నాగార్జునని జైల్లో పెట్టాలని, డబ్బు కోసం ఇంతగా దిగజారిపోవాలా అంటూ మండిపడ్డారు. అలాగే కంటిన్యూ చేస్తే రేపు జనం స్టూడియో మీదకి వచ్చి సెట్స్ ధ్వంసం చేసి తరిమి తరిమి కొడతారని ఆయన హెచ్చరించారు. ప్రస్తుతం చిట్టిబాబు వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.